హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ నగరానికి ఏమైంది?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ys jagan mohan reddy పద్ధతిలో మార్పు వచ్చింది అని వాళ్ళల్లో ఉండే సొంత గూటి పక్షులే అనుకుంటున్నారు. మరి చాలా సందర్భాల్లో మార్పు మంచికే అంటారు. మరి ఆయనలో వచ్చిన మార్పు మాత్రం మంచికి కాదు. ఒకప్పుడు ఏ తప్పైతే చేశారో మళ్ళీ అంతకు మించిన తప్పులు మళ్ళీ చేయబోతున్నారు, చేస్తున్నారు అని అయితే వాళ్ళు చెప్తున్న మాట. ఓ పక్క గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకుంటాను, నేను మారిపోయాను అంటున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అంతకు మించిన తప్పులు చేయబోతున్నారా అంటే అవుననే అంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏమన్నారో ఒకసారి చూద్దాం.
అన్న నీతో సమస్య ఉందన్న అంటాడు. ఏం నా సమస్య అని చెప్పి నేను అడిగితే, నీలో అతి మంచితనము, అతి నిజాయితీతనము, ఈ రెండు నీతో ఉన్న సమస్యలన్నా అని చెప్పి కూడా అంటాడు. వాస్తవమే.
నేను మారిపోయాను, కొత్తగా మారతాను అంటే వాళ్ళందరూ ఏమనుకున్నారంటే నిజంగా జగనన్న మారిపోయి ఉంటాడు అని వాళ్ళు అనుకున్నారు. తీరా చూస్తే ప్రతి విషయానికి ఒకటే ఫార్ములా, వద్దు, అవసరం లేదు, రాను, చేద్దాం, చూద్దాం, బాయ్కట్, ప్రతి దానికి ఇదే ఆన్సర్స్. మరి జగనన్న మారిపోయా మారిపోయా అన్న అంటున్న దీంట్లో అంటే కొత్తగా ఆయన వేసే స్కెచ్లు ఏ విధంగా ఉపయోగపడబోతున్నాయి అనే దాంట్లో నేతలందరూ డైలమాలో ఉన్నారు. ఎందుకంటే ప్రతిదీ ఇదే, వద్దు, చేద్దాం, చూద్దాం, కానిద్దాం, ఇవే. మరి ఏం చేస్తారు? బయటకు రావాలా, లోపలే ఉండి పోరాడాలా తెలియని సందిగ్ధంలో పార్టీ నేతలందరూ ఉన్నారు. మరి జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అనే దాని మీద అందరూ స్పందిస్తున్నారు, ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప. విజయసాయి రెడ్డి గారు కూడా స్పందించారు. మరి ఆయన కూడా ఏమన్నారో ఒకసారి చూద్దాం.
మొట్టమొదటిసారిగా నేను చెప్పాను, పార్లమెంటులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నటువంటి బిల్లు వస్తుంది, రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరుగుతాయి అన్నటువంటి విషయాన్ని నేను చెప్తా వచ్చాను. తప్పకుండా ఇరవై రెండు వేల ఇరవై ఏడులో మనకు ఎన్నికలు వస్తాయి.
అసలు పార్టీలో ఏం జరుగుతోంది, అసలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఎందుకు నాయకులను కార్యకర్తలను సంతృప్తి పరచలేకపోతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఏపీలో మాజీ సీఎం ys jagan mohan reddy వ్యవహరిస్తున్న తీరు చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి తర్వాత jagan శైలిలో మార్పు కనిపిస్తోందని అంటున్నారు సొంతగూటి నాయకులు. కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలు, నాలుగు ఎంపీ సీట్లకు పరిమితమైంది వైఎస్ఆర్సీపీ. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది. అప్పటి jagan క్యాబినెట్లోని మంత్రులు ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప అందరూ ఓటమి పాలయ్యారు. కీలక నేతలు సైతం కంగుతిన్నారు. ఆ తర్వాత jagan అనుసరిస్తున్న విధానాలు వైసీపీ నేతలకు సైతం అర్థం కావడం లేదు అట. ప్రతి విషయంలో బాయ్కాట్ ఫార్ములా వాడుతున్నారట. ఉదాహరణకి వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని, కనీసం ప్రతిపక్ష హోదాలో లేకపోయినా సభలో మాకు మాట్లాడుకునే అంటే గళం విప్పే అవకాశం ఇవ్వట్లేదన్న ఉద్దేశంతో అసెంబ్లీ సమావేశాలను బాయ్కాట్ చేశారు. అసెంబ్లీ సమావేశాలను బాయ్కాట్ చేయడంతో పాటు మీడియా సమావేశాలు ఏర్పాటు చేశారు. అసలు ప్రజా సమస్యలను చర్చించేది ఎక్కడా? అసెంబ్లీలో. మరి అటువంటి అసెంబ్లీకి వెళ్లకుండా మీడియా సమావేశాలు పెట్టడం ఏంటి? ప్రతిపక్షంలో లేకపోతే ప్రజా సమస్యలపై పోరాడరా అంటూ ప్రజలు స్థానికంగా ఉన్న నేతల్ని నిలదీస్తున్నారు. ఏ విధంగా? అధికారంలో ఉన్నప్పుడైతే మా దగ్గరికి వచ్చారు, ఇప్పుడు అధికారం లేకపోయేసరికి మా సమస్యలు పట్టించుకోరా అని జనాలు వాళ్ళని నిలదీస్తున్నారని, కనీసం వాళ్ళకి ఆన్సర్ ఇచ్చుకునే పరిస్థితి కూడా మా దగ్గర లేదు, మేము ఏం చెప్పాలి, దాంతో సిగ్గుతో తలదించుకొని జనంలోకి వెళ్ళడం మానేశాము అని నాయకులైతే చెప్తున్నారు. ఆ తరువాత పిఎస్సి చైర్మన్ విషయంలో కూడా రాజకీయం నడిచింది. ఆ పదవికి ఎన్నిక జరగాల్సి వచ్చింది. వైసీపీ తరపున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బరిలో ఉన్నా కూడా వైసీపీ మాత్రం బాయ్కాట్ చేసింది. అసలు ఓటింగ్కి jagan రావాలి, తాను రాలేదు, ఇంకా కొంతమంది రాలేదు, రాకపోగా రాని వారిని మందలించకపోగా చివరి నిమిషంలో బాయ్కాట్ చేస్తున్నామన్నట్టు ప్రకటించారు. పార్టీలో ఎంతో ముఖ్యమైన రోల్ పోషిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎందుకు నిలబెట్టారు, ఎందుకు పిచ్చివాణ్ణి చేశారు అనేది నాయకుల ప్రశ్న. నాయకులు ఏ విధంగా ప్రశ్నిస్తున్నారు? జనంలోకి వెళితే జనం అడిగే ప్రశ్నలను వాళ్లకు వాళ్ళు నెమరు వేసుకుంటూ బాధపడుతున్నారు. ఏ విధంగా? అసెంబ్లీకి రాము అన్న విషయం తెలుసు, ఓటింగ్లో పాల్గొనము అన్న విషయం తెలుసు, తెలిసినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అలా పిఎస్సి చైర్మన్గా నియమించడం వెనక ఆంతర్యం ఏంటి? ఎవరిని అవమానిద్దామని, అసలు jagan స్ట్రాటజీ ఏంటి, ఎందుకు నిలబెట్టారు అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికే కాదు, ఆ చుట్టూ ఉన్న నాయకులకు కూడా ఎవ్వరికీ అర్థం కాక తలలు పట్టుకుంటున్నారట. అంతేకాదు, ఏపీ నీటి సంఘాల ఎన్నికలను కూడా బాయ్కాట్ చేసింది. ఆ ఎన్నికల్లో కూడా పక్కకు తప్పుకుంది, మేము పోటీ చేయట్లేదు అనేది. ఇది ఎంతవరకు కరెక్ట్? కనీసం మనకు కొద్దిగో గొప్ప సత్తా ఉందని చాటుకునే అవకాశం ఇవే కదా, ఇవి కూడా లేకపోతే ఎలాగా అని నాయకులు నేతలు అయితే మాట్లాడుకుంటున్నారు. ఓవైపు జమిలీ ఎన్నికలు వస్తున్నాయి అంటూనే అందరూ సిద్ధంగా ఉండాలంటూనే మరొక వైపు jagan వెనుకడుగు వేస్తున్నారా అనే చర్చ నడుస్తోంది. అందరూ స్పందిస్తున్నారు జమిలీ ఎన్నికలపై, jagan మాత్రం నోరు విప్పడం లేదు. అసలు ఆయన ఆంతర్యం ఏంటి అనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదట. పార్టీ అధినేత తీరుతో వైసీపీ నేతలు కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే పార్టీ బలోపేతం కావాలి అంటే పోటీలో ఉండాలి కదా అని సగటు కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్నారట. అన్నిటికీ ఒకటే ఫార్ములా వాడితే మొదటికే మోసం వస్తుంది అనేది నాయకుల టాక్. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఓడిపోయినప్పటికీ టీడీపీ వాళ్ళు జనంలోకి వెళ్తూనే వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూనే అన్ని రకాలుగా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళారు.
సో jagan మరి ఇప్పుడు ఓడిపోయినంత మాత్రాన ఎందుకు జనంలోకి రావట్లేదు? టీడీపీ వాళ్ళు ఓడిపోయామని ఇంట్లో కూర్చోలేదు, జనంలోకి వెళ్ళారు. అట్లాగా jagan ఎందుకు వెళ్ళట్లేదు అనేది కార్యకర్తల ప్రశ్న. ఇక మరోవైపు కూటమి సర్కారు వచ్చి ఆరు నెలలైంది. సూపర్ సిక్స్ పై అందరూ జనంలోకి వెళ్ళాలి, విమర్శించాలి, ఉద్యమాలు చేయాలి అని జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. మరి పిలుపునిచ్చిన ఆయన ఏ ఉద్యమంలోనూ పాల్గొన్నారా అంటే ఎక్కడా పాల్గొన్నది లేదు. పోనీ పాల్గొన్న వాళ్ళు ఏమైనా స్పష్టంగా వివరాలు చెప్తున్నారా అంటే ఎవరూ చెప్పింది లేదు. వాళ్ళకి అది అందట్లా ఇది అందట్లేదు అంటున్నారు కానీ ప్రూఫ్లు లేవు, జనంలోకి వెళ్ళింది లేదు. కలెక్టరేట్కి వెళ్ళి వినతి పత్రాలు ఇస్తే సరిపోదు కదా, జనంలోకి వెళ్ళాలి, జనంతో మాట్లాడాలి, జనాభిప్రాయం తీసుకోవాలి. ఇదేమీ లేకుండా తూతు మంత్రంగా వెళ్ళటం, వినతి పత్రాలు కలెక్టరేట్ ఆఫీస్లోకి వెళ్ళటం, కలెక్టర్కి అందజేయటం, వెనక్కి రావటం, మీడియా సమావేశాలు ఏర్పాటు చేయటం, ఎవరికీ అందట్లేదు ఎందుకంటే సూపర్ సిక్స్, ఇదే వాళ్ళు చెప్పడం. అయితే జగన్మోహన్ రెడ్డి ఎంత పిలుపు ఇచ్చినా చాలామంది అనుకునే మాట ఏమిటి అంటే, అసలు ఉద్యమాలు చేయమని చెప్పారు, కనీసం ఆ కొత్త ప్రభుత్వానికి ఆరు నెలలు టైం ఇస్తే సరిపోతుందా? ఆరు నెలల్లో ఏం చేయగలుగుతాం మనం? ఒక్క అమ్మఒడి పథకాన్ని అమలు చేయటానికి మనకి ఆరు నెలలు పట్టింది, మరి సూపర్ సిక్స్ అంటే అవన్నీ చూసుకుంటూ రావటానికి కూడా టైం పడుతుంది కదా అని ఎవరో చెప్పిన మాటలు కాదు, సొంత పార్టీ నుంచి బయటకు వస్తున్న నేతలే అన్నారు.
ఏ ప్రభుత్వం వచ్చినా, కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం సంవత్సరంలో టైం ఇవ్వాలి. ఒక సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం ఆరు నెలల నుంచే మనం వెళ్ళి ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాం, లేకపోతే నాయకులను ఇబ్బంది పెడుతున్నాం, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకున్నాను.
అయితే జగన్మోహన్ రెడ్డి మాటలు ఉన్న నాయకులు కార్యకర్తలు ఆయన చెప్పినట్టే ఉద్యమాలు చేసేలాగా వాళ్లకు ఉన్న పరిమితిలో చేశారు. కానీ వాళ్లకు వాళ్ళే ఏమని గుసగుసలాడుతున్నారు? కొత్త ప్రభుత్వానికి ఆరు నెలల సమయం మాత్రమే ఇచ్చాము, ఇంకా కొద్దిగా సమయం ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు ఏం చెయ్యరు అనేది జనంలోకి వెళ్ళిన తర్వాత జన అభిప్రాయం తీసుకున్న తర్వాత మనం వాళ్ళని వెళ్ళి క్వశ్చన్ చేసినా బాగుంటుంది, కానీ ఈ టైంలో ఏంటి అనేది వాళ్ళల్లో వాళ్ళు అనుకునే మాట.
నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తలనే ఎంత ఇబ్బంది పడ్డారో ఐదు సంవత్సరాలు చూసాం దగ్గర, వాళ్ళంతా నలిగిపోయారు దగ్గర నుంచి చూసాం. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి కలవరించకుండా వాళ్ళు అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్.
ఓ పక్క పార్టీ నష్టపోయి ఉంది, ఈలోపు పర్సనల్ గొడవలు, ఆస్తుల గొడవలు, తల్లి చెల్లిపై కోర్టుకెక్కాడు jagan. ఇది కూడా జనంలో బాగా నలుగుతున్నది. ఏదైనా మాట్లాడడానికి వెళ్తే చెల్లికి తల్లికి న్యాయం చేయలేని వాడు మాకేం చేస్తాడు అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మేము మాట్లాడటానికి కూడా ఏం లేదు జనంతో అని వాళ్ళల్లో వాళ్లే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన విషయాలైతే మేము కవర్ చేసుకోగలుగుతాం, ఈ ఆస్తి విషయాల్లో కూడా జనం అడుగుతుంటే మేము ఏం చెప్తాం అని వాళ్ళల్లో వాళ్ళు మదన పడుతున్న విషయం.
సోషల్ మీడియాలో మీ సైతాన్ సైన్యం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. ఇది నేను మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా?
ఓ పక్క నేతలు వెళ్ళిపోతుంటే సమీక్షలు పెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఇప్పటికి కూడా ఆయన వెరిఫై చేసుకోవట్లేదు అంటే జగన్ది ఓవర్ కాన్ఫిడెన్సా లేకపోతే ఏమిటి ఈ నిర్లక్ష్యం అనేది చాలామంది అనుకుంటున్న మాట. పైగా ఆయనకి చాలా దగ్గరగా ఉండే బొత్స సత్యనారాయణ, నెక్స్ట్ విజయసాయిరెడ్డి, వీళ్ళిద్దరూ కూడా ఉన్నోళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారు, ఇవే మాటలు. ఎందుకు పోతున్నారు, ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళు చెప్పేదేంటి, కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకు పాత వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు, మీరు పాత వాళ్ళేగా, మీరున్నారు అంటే అర్థం ఏంటి? మరి మిగతా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే రెక్టిఫై చేసుకోవాలి కదా అని వీళ్ళ స్థాయి కాదు, వీళ్ళ దగ్గర ఉండే కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాట్లాడుకుంటున్న మాటలు ఇవన్నీ, మన సొంతంగా చెప్తున్న మాటలు కాదు.
పార్టీ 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 అనేది ఏమీ కాదు, పార్టీ అనేది ఎప్పుడు ఉంటుంది, వస్తుంటారు పోతుంటారు, దాని గురించే పెద్దది. పార్టీ పార్టీ ఎప్పుడు అందరికీ గౌరవిస్తుంది, అందరూ గౌరవంగా ఉండాలని కోరుకుంటున్నాం. మాకు తెలిసి ఎవరు వెళ్ళరు, వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఆల్టర్నేటివ్ ఇంకోరు వస్తారు. రాజకీయాలకి కొత్త కాదు ఇదేమి, దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన విషయం కూడా ఏం లేదు.
ఇప్పుడు కొత్తగా విజయసాయిరెడ్డి అంశం బయటకు వచ్చింది. ఏంటి, ఆయన నేను అక్కడ ఉంటా, నేను ఇక్కడ ఉంటా, నన్ను అరెస్ట్ చేసుకోండి అని మొన్న పేర్ని నాని ఎలా చెప్పాడో విజయసాయిరెడ్డి కూడా అలాగే చెప్పాడు. ఇంక ఊరుకుంటారా?
లుకౌట్ నోటీస్ ఎందుకు? ఇటు విశాఖపట్నం మీ ప్రభుత్వం, మీరు అరెస్ట్ చేసుకోండి. నేను ఈరోజు ఆరు గంటలకి ఢిల్లీకి వెళ్తా ఉండా పార్లమెంట్ అటెండ్ అయ్యేదానికి. రేపు ఈరోజు ఆరు గంటల లోపల ఎప్పుడైనా కూడా ఫ్లైట్ ఎక్కే లోపల అరెస్ట్ చేయొచ్చు, లేకుంటే ఢిల్లీలో అరెస్ట్ చేయొచ్చు. పార్లమెంటు లోపల అరెస్ట్ చేయలేరు, కానీ పార్లమెంటు బయటైనా ఢిల్లీలోనైనా అరెస్ట్ చేయొచ్చు.
అసలే మనం చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం, పెద్ద పెద్ద పనులు చేస్తున్నాం, మరి ఊరుకుంటారా? ఈలోపు ఆయన ఫోన్లు పోయాయని రెండు వేల ఇరవై రెండులో కంప్లైంట్ చేశారు. కానీ ఎఫ్ఐఆర్లో కేసు నమోదు లేదు. ఎందుకు లేదు ఏంటి, ఢిల్లీ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల దగ్గరికి మేము వెళ్తాము, ఈ విషయాన్ని వదిలేది లేదు అని వాళ్ళు బయటకు తీసుకొచ్చారు. ఏం మాట్లాడుతున్నాం ఏంటి అనేది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి కింద ఉన్న కార్యకర్తలు అంటున్నారు. ఇప్పుడు పదవులు అనుభవించిన వాళ్ళు వాళ్లే, దోచుకున్నది వాళ్లే. ఎటు తిరిగి ఇక్కడ ఎవరు సఫర్ అయిపోతున్నారు అంటే వాళ్ళ కింద పనిచేసిన నేతలు, కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళది ఒకటే సందిగ్ధం, పార్టీలో ఉండాలా వెళ్ళిపోవాలా. రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతో అభిమానంతో ఆయన కుమారుడు ఒక పార్టీ పెట్టాడు కాబట్టి దాంట్లోకి వచ్చామని అభిమానంతో ఉన్న వాళ్ళు కొంతమంది, ఏదో జనానికి చేస్తాడు అన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు కొంతమంది, వీళ్ళందరూ కలిసి ఒకటే సందిగ్ధంలో ఉన్నారు. పార్టీలో ఉండాలా వెళ్ళాలా, ఏం చెయ్యాలి, అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలో ఏముంది, ఆయన మైండ్లో ఏముంది అన్నది ఎవ్వరికీ అర్థం కావట్లా. చూద్దాం ముందు ముందైనా జనంలోకి వచ్చి ఏం చెప్తారు ఏంటి, ఈలోపు ఎంతమంది ఉంటారు ఎంతమంది వెళ్తారు అన్నది తెలియాలంటే చూడాల్సిందే.